తీసే తీసే. ఓ నాయన పట్టుకున్నా.
పట్టుకో పట్టుకో. అక్కడ వైరు తెగిపోతుందా? కరెంట్ పడిపోయింది.
ఎక్కడ తెగిపోయింది?
ఇక్కడ పడి
ఆ?
ఈ తీగ మీద పడిపోయింది బట్టలు.
ఏ వైరు తెగిపోయింది?
వైరు మెదిపి లైట్ ఆరిపోయింది.
ఓహో, ఇదా?
బయటది
అదే.
తీసి
అయినా ఆ బల్బు ఎలా కారింది అయినా?
ఇది అది ఆ వైరు మీద పడింది.
ఆ,
తీ అది పట్టుకుంటాను తీయి.
గట్టిగా పట్టుకోవాలి.
ఏంటి ఇలా వేసేస్తున్నాడు కాదమ్మ.
అయ్యో, ఎక్కడో కురిసేస్తుందా వాన. అదిగా అది అయ్యో ఏ పట్టుకున్నాడు.
చేతులు అవి
తీస్తాను ఇగో, ముందు ఈ లోన పెట్టరా, తీస్తాను.
ఆ రెండే తీసే
నేను తెస్తాను నడిచి, తెస్తాను నడిచి. ఆదిత్య బాయ్ బాయ్. మీరు మంగళవారం స్కూల్కి వెళ్ళిపోతారు కానీ అప్పుడు దాకా ఆడుకోండి. ఇక ఈ 4 రోజులు మీరు ఎంత ఆడుకుంటారో ఆడుకోండి. బాయ్, నేను పనిలోకి వెళ్ళిపోతున్నాను. యాస్మినే, యాస్మిని తల్లి, యాస్మినే బాయ్. కూర ఎక్కడెట్టు? అన్నం అంటే చాలా వండేసినట్టున్నా. తిప్పు బాగా తిప్పు, తిప్పు కూర తిప్పు.
ఉండాలి మాకు.
చాలు. పిల్లలు లేచిన తర్వాత చాలు చాలు, పిల్లలకి వేసి పెట్టే. కూర ఉంది కదా, అన్నం కూడా నాకు అది ఎక్కువైపోద్ది.
అలాగే.
వంకాయ బంగాళదుంపలు ఉండండి వాళ్ళ రాత్రి సంత తెచ్చాను కదా. కూరగాయలకి రేట్లు పెరిగిపోయింది బాబు. అమ్మ బాబాయ్, కూరగాయలు అసలు కొనలేకపోయాం రాత్రి. చాలు.
ఇందులో తక్కువ పెట్టు. మధ్యాహ్నం పనిలో నుంచి వచ్చేటప్పుడు కరివేపాకు తెస్తానే.
ఆ! అలాగే.
కరివేపాకు ఒకటి లేదు. నువ్వు వెళ్ళిన కాడ నుంచి నేను అసలు కరివేపాకుతో ఉండే కూరలు ఏవి వండలేదు కదా.
ఆ!
అందులోనూ ఇదివరకు నేను తెచ్చిన కరివేపాకు వాడపోతంలో ఈ ఎండలకి శుభ్రంగా మొత్తం ఆడిపోయి ఎండిపోయింది. చాలు చాలు చాలు, అంత ఎందుకే బాబు. మధ్యాహ్నం నేను వచ్చిన తర్వాత సోమరాజు మా ఆయన ఇంటికి రామని ఆ కరెంటు వైర్లు అవన్నీ గోడకు బిగించేస్తాను.
హ్మ్.
రాత్రి గాలి దుమ్ముకి ఆ వైర్ల మీద బట్టలు అవన్నీ పడిపోయి ఆ జాయింట్లు మొత్తం తెగిపోయినాయి చూసావు కదా.
ఆ!
అవన్నీ మళ్ళీ ఇప్పుడు మామూలుగా ఇదివరకలాగా ఆ గోడకు పెట్టి చేస్తే గొడవ ఉండదు. సరే నేను వెళ్ళొస్తాను మరి.
అలాగే.
ఇదేంటి యాస్మిని లోన్, యాస్మిని యాస్మిని ఇట్రా.
అందులో అందులో
బాయ్ బాయ్, ఆడుకోండి. నేను పనిలోకి వెళ్తున్నాను కదండి, అదిగోండి అదే మా ఇల్లు. మా ఇంటి దగ్గర నుంచి నేను పనిలోకి వెళ్ళే పొలం ఎంతో దూరం కాదు, ఇది కాపాడే పామెల తోటలో నేను పనిలోకి వెళ్ళేది. అయితే ఎప్పుడు మామూలుగానే నేను సత్యవతిని టిఫిన్కి 20 రూపాయలు అడుగుతలేదు. ఎందుకంటే నేను వెళ్ళేది కాంట్రాక్ట్ పని కాదండి, కూలి పనే. ఆ రైతులే నాకు టిఫిన్ టీ గట్టా తెస్తారు. అందుకని నేను సత్యవతిని పొద్దున్న టిఫిన్కి 20 రూపాయలు అడగలేదు. నేను పని చేసేది ఇక్కడే.
చూపించు, బియ్యం కడిగేట వెనక్కండి.
ఎన్నిసార్లు కడగాలి?
2 ఎన్నిసార్లు? 2 టైమ్స్ కడగాలి.
మరి 2 1.
కడిగేసాను కదా.
ఇంకెట్లా చేస్తున్నావా? ఈ ఉడకాక ఇప్పుడు బంగాళదుంపలు ఎత్తవా?
ఇవి వేగాక.
ఈరోజు నేను వచ్చిన పని ఇది ఇలాగా బోధులు అయితే బాగు చేస్తున్నామండి. రేపు పొద్దున్న వరి చేను ఊడ్చిన తర్వాత ఈ బోధికి కిందకి ఇలాగ నీళ్ళు వెళ్తాయి. అది అక్కడ వరి చేను ఊడుతారు కింద, దానికి నీళ్ళు వెళ్ళాలంటే ఈ బోధ అంటే వెళ్ళాలి. అందుకనే మేము ఈరోజు ఈ బోధులు అయితే బాగు చేస్తున్నాం. నేను కూలి పనికి వచ్చాను, మధ్యాహ్నం దాకా చేసి మధ్యాహ్నం ఇంటికైతే వెళ్ళిపోతాను. ప్రస్తుతానికి మాకు టిఫిన్ టీ వచ్చింది. టీ తాగుదామని నేను పని అక్కడ దాకా చేసి ఆఫ్ చేసి నేను టిఫిన్ చేస్తాకి వెళ్తున్నాను. వాటర్ బాటిల్ తీసుకున్నావా? వాటర్ బాటిల్ ఎరా గానుగ చెట్టు ఇక్కడ ఎవరైనా వేసారా? ఇదే లేచిందా? దాని అంతకు అదే లేచిందా? బాటిల్లో నీళ్ళు చాలవనుకున్నాం కానీ సరిపోతలే. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 12 గంటల 47 నిమిషాలు అవుతుంది. నేను ఇప్పటి వరకు కింద ఆ బోధ అయితే బాగు చేసి పైకి వచ్చాను. ఆ కత్తి తర్వాత రాగల కర్ర ఆ పనిముట్లన్నీ కలిపి అక్కడ షెడ్లో పెట్టి ఆ షెడ్లో పార ఉంటే పార అయితే పట్టుకొచ్చాను. ప్రస్తుతానికి ఈ పామెల తోటకి తడి వెళ్తుందండి. ఇదిగోండి ఇక్కడ మనకి మోటార్లు ఆడుతున్నాయి.
ఆల్రెడీ ఈ పామల తోటకి కన్నం ఇచ్చి నీళ్ళు అయితే వదిలారు. ఇప్పుడు నేను ఏం చేయాలంటే ఆ కన్నం అంట కిందకి వెళ్ళి అసలు ఆ నీళ్ళు పట్టినీ లేదో చూసి పడితే కనుక ఆ వేరే కన్నం ఇస్తాను, పట్టపోతే కనుక ఆ కన్నానికి వెళ్ళిస్తాను. ఒకవేళ ఆ కన్నం పట్టయితే నేను ఎక్కడ మార్చాలంటే కన్నం అది కూడా అక్కడ మార్చాలి. అక్కడ మార్చి నేను ఇంటికైతే వెళ్ళిపోతాను. మీ అందరికీ తెలుసు మాది పశ్చిమ గోదావరి జిల్లా అని. ప్రస్తుతానికి మా పశ్చిమ గోదావరి జిల్లాలో ఆకుమడులు వచ్చేసి ఈ స్టేజ్లో ఉన్నాయండి. ఆకుమడులు ఈ స్టేజ్లో ఉన్నాయి. మాకు ఊడుపులు రద్దీ రావాలంటే కనీసం జూలై 10 నుంచి 15 వరకు మాకు ఊడుపులు రద్దీగా ఉంటాయి. నాకు వానాకాలం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అన్ని కాలాల్లో కన్నా వానాకాలంలోనే మనిషి బాగుంటాడు. ఇప్పుడు శీతాకాలం వచ్చిందంటే ఆ మంచుకి మనుషులు అంతగా బాగోరు. ఇక వేసవికాలం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, అసలు ఎండలో అసలు ఉండలేము. మనకి గట్టిగా ఆకలేయాలన్నా, కడుపు నిండా తినాలన్నా, మనం మనుషులు బాగోవాలన్నా ఒక వానాకాలమే. అందుకే నాకు వానాకాలం అంటే చాలా ఇష్టం. ప్రస్తుతానికి మేము లైఫ్ వచ్చేసి చాలా బాగా Enjoy చేస్తున్నాం. మధ్యాహ్నం వరకు చక్కగా కష్టపడి పని చేసుకుని మధ్యాహ్నం తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. చూడండి ఈ పల్లెటూరు వాతావరణంలో మాకు ఎంత బాగుందో. చక్కగా యూట్యూబ్ వీడియోలు చేసుకుంటా నేను, సత్యవతి, పిల్లలు మొత్తం అందరం లైఫ్ని మట్టుకు మేము ప్రస్తుతానికి చాలా బాగా Enjoy చేస్తున్నాం. నేను ఇప్పుడు ప్రస్తుతానికి కరివేపాకు కోసుకుని ఇంక ఇంటికే.
మేకలు వెళ్ళిపోతాయేమో. మేకలు మేకలు. ఆహా, మరి చూడు జాగ్రత్తగా. ఎన్ని ప్యాకెట్లు పోసా? రెండా? 2 ఎకరాలు ఉడుతున్నావా? కథమదా తీసుకున్నదే 2 ఎకరాల కౌలుకి? ఆహా, సరే వెళ్ళు అయితే.
సత్యవతి, ఓయ్ సత్యవతి, అది అందులో కరివేపాకు ఉందో తీసి లోన పెట్టా. ఓయ్ వెళ్ళరా, పిల్లలేరే? ఓయ్ పిల్లలేరా అంటున్నా. పిల్లలేరా అంటున్నా. ఏరే పడుకున్నారా? ఇదిగో ఇది మంచినీళ్ళు వద్దు కానీ ఇది తీసి లోనట్టు. మంచినీళ్ళు తాగాలే మోటార్ కాడ. ఇందులోనూ కరివేపాకు ఉంది, తీసి లోనట్టు.